వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో టీడీపీ సీనియర్ నాయకులు కొంకుల రాంబాబు ఆయన నివాసంలో KTV నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ప్రజలకు శుభాకాంక్షలు తెలుపుతూ KTV యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. మీడియా వేదికగా ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు స్పందిస్తూ నూతన వరవడిని సృష్టిస్తున్న కేటీవీని ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో కొంకుల వెంకటరమణ, కొంకుల శ్రీరాములు, సింగంశెట్టి వెంకట సుబ్బయ్య, డిబి వెంకటేశ్వరులు, పెరుగు వెంకటయ్య, చిన్ని సుబ్బారావు, వసికర శ్రీనివాసులు, దదం నాగార్జున తదితరులు పాల్గొని కేటీవీకి శుభాకాంక్షలు తెలిపారు.
సంక్రాంతి శుభాకాంక్షలతో KTV క్యాలెండర్ ఆవిష్కరణకు నాకు అవకాశం ఇచ్చిన విలేకరులకు, మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈరోజు ఈ KTV మామూలు న్యూసే కాకుండా పొలిటికల్ న్యూస్ కానీ, జనాల పబ్లిసిటీ న్యూస్లో కానీ అంచెల్లో అంచెలంచెల ఎదుగుతూ నియోజకవర్గాలు అనేదే కాకుండా జిల్లా వైడే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కువగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. విగ్రహ ప్రతిష్ఠ రోజు క్యాలెండర్ ఆవిష్కరణ అంటే గర్వించదగ్గ విషయంగా ప్రతి ఒక్కరూ సాటిస్ఫాక్షన్గా అందరంగా సంతోషంగా ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ జరగడము అందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను.